ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్ చూస్తున్న అభిమానులందరూ ఒక్కసారిగా నిరాశ. వాస్తవానికి టీమిండియా ఆటగాడైనటువంటి స్టార్ ఆటగాడైనటువంటి సూర్యకుమార్ యాదవ్ టాస్ గెలవగానే బ్యాటింగ్ ఎంచుకోకుండా బౌలింగ్ ఎందుకు పోయాడని చెప్పి, వాస్తవానికి పది ఓవర్ల వరకు దరిదాపు నైంటీ పర్సెంట్ ఆట మొత్తం పాకిస్తాన్ వైపే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మధ్యలో ఇటు చక్రవర్తి, అదేవిధంగా కుల్దీప్ యాదవ్, అదేవిధంగా మన అక్షర్ పటేల్ చెలరడంతో టకాటకా కేవలం మరి రెండు ఓవర్లోనే ఐదు వికెట్లు కోల్పోయి కష్టాలు పడ్డది పాకిస్తాన్. వాస్తవానికి మంచి స్థితిలో ఉందనుకున్న పాకిస్తాన్ ఒక్కసారిగా టీమిండియా బౌలర్లు అమాంతం టీమిండియాకు వైపు మ్యాచ్ గుంజుకొస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే లో స్కోరింగ్ మ్యాచ్లో అయితే టీమిండియా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఏదేమైనా కూడా ఈ యొక్క మ్యాచ్లో తప్పకుండా లో స్కోరింగ్ మ్యాచ్ డిఫెన్స్ చేయాలంటే కొంచెం వాళ్ళ బౌలింగ్ కూడా బాగుండే నేపథ్యంలో టీమిండియా మంచిగా అదరగొట్టాలంటే తప్పకుండా అభిషేక్ శర్మ, అదేవిధంగా ఇతర ఆటగాళ్ళు బాగా ఆడాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా ఈ రోజు మ్యాచ్లో ఒక గుణపాఠం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ మంచిగా ఆరంభం వచ్చినప్పటికీ మధ్యలో మరి ఆ ఆరంభాన్ని నిలుపుకోలేక వికెట్లు పోవడం వల్ల టకటక స్కోర్లో స్కోరింగ్ వచ్చిందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. ఏదేమైనా కూడా ఈరోజు మ్యాచ్ తప్పకుండా టీమిండియా పైసలు కావాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. ఇటు బౌలింగ్లో అదేవిధంగా బ్యాటింగ్లో అదరగొట్టి టీమిండియా తప్పకుండా మరి పై చేయి తప్పకుండా టీమిండియా ఉండాలని చెప్పి కూడా అభిమానులు కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా ఈరోజు మరి కీలకమైన దశలో మరి టీమిండియా మంచిగా ఆరంభాన్ని ఇచ్చినప్పటికీ కోలుకున్నటువంటి పాకిస్తాన్ ఎట్టాకెలకు టీమిండియా మంచి ఫామ్లో అని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. మరి నువ్వని జరిగే ఈ మ్యాచ్లో ఫైనల్గా అంతిమ లక్ష్యం మాత్రం టీమిండియా వైపు ఉండాలని చెప్పి అభిమానులు అయితే కోరుకుంటున్నారు.